అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, ఏకాదశి. ఈరోజు బుధవారం, పూర్వాషాఢ నక్షత్రం, శుక్ర నక్షత్రం, విశేషమైనటువంటి రోజు. ఈరోజు అందరూ కూడా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించాలి. లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించడం వలన మానసికంగా ప్రశాంతత, కుటుంబంలో ప్రశాంతత, కుటుంబంలో ఒకరిపై ఒకరికి ప్రేమ, ఆప్యాయత, అనురాగము అటువంటివి అభివృద్ధి చెందుతాయి. మనం ఏ పనైతే ఆచరిస్తూ ఉంటామో, చేస్తూ ఉంటామో దానిపై మనకి ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. మనం చేసే పనులన్నీ సిద్ధిస్తాయి. అటువంటి శక్తి ఈ నామానికి ఈ ఏకాదశి బుధవారం పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మంత్రబలంలో భక్తి శ్రద్ధలతో ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీనారాయణ అనే నామాన్ని భక్తి శ్రద్ధలతో అందరూ కూడా జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన లక్ష్మీనారాయణ అనుగ్రహం మనకి ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట. మన జీవితంలో మనకి ఏదైనా ఎదిరించలేని కష్టం వచ్చింది అంటే మనము అత్యంత బలమైన పాత్రకి జన్మనిస్తున్నాము అని అర్థం. జీవితంలో కష్టాలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అవి సహజం. అయితే ఏదైనా సహించలేని కష్టం వచ్చేసింది అంటే దాని అర్థం ఏంటి అంటే మీరు మరింత శక్తివంతమైన జీవితంలోకి అడుగు పెడుతున్నారు అని అర్థం. కష్టం వస్తేనే కదా మనం దాన్ని ఎలా ఎదిరించగలం, మనలో ఎటువంటి శక్తి ఉంది, మనలో ఒక స్టేటస్ తెలిసేది. కష్టమే తెలియదనుకోండి, చిన్న కష్టం వచ్చినా కూడా జీవితం అంధకారం అనుకుంటాం. అందుకే గుర్తుంచుకోండి, ఏదైనా పెద్ద సమస్య వచ్చింది అంటే దాని అర్థం మీరు కొత్తగా పాత్ర పోషించడానికి మీకు మీరే కొత్త పాత్రని పోషిస్తున్నారు అని అర్థం. అందుకే జీవితంలో ఏ కష్టాలు వచ్చినా అవి సహజమైనవి, వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. మనకి భగవద్గీతలో ఆ ధర్మరాజు శ్రీకృష్ణ వాళ్ళని అడుగుతారు, స్వామి కష్టాలు వస్తూనే ఉంటే జీవితం ఎలా అంటే కృష్ణుల వారు నవ్వుతూ తెలియజేస్తారు, నీకు తెలియంది ఏముంది యుధిష్ఠిరా, ఒకటి ఏదైనా సమాప్తి అవుతుంది అంటే మరొక కొత్తది ప్రారంభమవుతుంది అనే అర్థం. జీవితంలో ప్రతి సంకటం ఎండ్ అవుతుంది అంటే ఇంకొకటి ప్రారంభమవుతుంది అని అర్థం. అలా ఉంటేనే అది జీవితం. ఇలా ఈ యొక్క బ్రహ్మాండంలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. దాని నుండి నువ్వు వాటిని పట్టించుకోవద్దు. నీ కర్తవ్యం ఏముందో అది ఆచరిస్తూ ఉండు యుధిష్ఠిరా అని తెలియజేస్తే దాన్ని విన్న ధర్మరాజుకి చాలా సంతోషం అనిపిస్తుంది. మన జీవితంలో కూడా ఏవైనా సమస్యను ఎదిరించామంటే మనం కొంచెం బలాఢ్యంగా అయ్యామని, ఆ కష్టాన్ని ఎదిరించి గొప్పవాళ్ళం అయ్యాము అని. ఇప్పుడు ఏవైనా ఉదాహరణకి 10వ తరగతి పరీక్షను ఎదిరించి మీరు ఉత్తీర్ణులయ్యారనుకోండి, అప్పుడు ఇంటర్మీడియట్కి సిద్ధంగా ఉన్నారు అని, దానికి క్వాలిఫైడ్ అయ్యారు అనుకోండి, అప్పుడు ఇంజనీరింగ్కో డిగ్రీకో వెళ్ళారు, గ్రాడ్యుయేషన్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అని అర్థం. అలా ఒక్కొక్క కష్టాన్ని మనం ఎదిరించినంత మరింత ఉన్నత స్థానానికే వెళ్తామే కానీ కష్టమే ఎదిరించకపోతే ఆ జీవితం ఎప్పటికీ ఉన్నత స్థానం కాదు అని అందులో ఉన్న అంతరార్థం. అలాగే ఒక చిన్న ఉదాహరణ. ఒక అతను జీవితంలో చాలా అలసిపోయి ఉంటాడు, చాలా కష్టాలను ఎదిరించి ఉంటాడు. ఇక జీవితంలో అన్ని కష్టాలు నా జీవితంలోనే అని చాలా బాధపడుతూ ఉంటారు. వ్యాపారంలో నష్టాలు అనుకుంటాడు. వ్యాపారం అలా ముందుకు వచ్చేలోపు కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, కొత్తగా శత్రువులు తయారవుతారు. ఆ శత్రువుల్ని ఎదురిస్తున్న సమయంలోనే తల్లి తండ్రి మరణించడం, లేదా బంధువుల నుండి ఏదైనా అపవాదులు రావడం, ఇలా ఏదో ఒకటి సమస్యను ఎదురిస్తూ ఎదురిస్తూ ఇక నా జీవితంలో అవ్వట్లేదు, నేను ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని ఏడుస్తూ కూర్చుని ఏదైనా ఒక ప్రాంతంలోకి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా ఆలోచిద్దాం అనుకొని ఒక పెద్ద కొండ ఎక్కేస్తాడు. కొండనెక్కిన తర్వాత అక్కడ ఋషులు కూర్చొని ధ్యానంలో ఉంటారు. వాళ్ళని చూడగానే ఇతనికి ఏదో సంతోషం అనిపించి, అరే వీళ్ళని అడిగితే అన్న మనకి ఏదైనా ఒక దారి చూపించవచ్చు కదా అని చెప్పి అక్కడే కూర్చొని ఉంటారు. వాళ్ళు ధ్యానం ముగిసి అలా వస్తూ ఉంటే, స్వామి నమస్కారం, నా నమస్కారాలు, దయచేసి మీరు స్వీకరించండి, నా కష్టం నుండి నన్ను విముక్తుడిని చేయండి అంటే వాళ్ళు నవ్వుతూ, అయ్యా ఏంటి నీ కష్టం అంటే, నాకు భరించలేని కష్టాలున్నాయి స్వామి, ఇలాంటి ప్రాబ్లమ్స్లో నేను ఉండలేను అని చెప్పి కుటుంబం, వ్యాపారం ఇవన్నీ తెలియజేస్తారు. సరే దీని నుండి విముక్తి అయిపోతుంది, నా జట్టులోకి రా అని చెప్తే అప్పుడు గురువుగారు వాళ్ళ జట్టులో వెళ్తే ఖచ్చితంగా నాకు ఏదైనా పరిష్కారం చెప్పొచ్చు అని చెప్పి వాళ్ళతో పాటు కొండను దిగి కిందికి వస్తారు. ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ ఒక ఎడారి ప్రాంతం. ఇక్కడ ఈరోజు ఇక్కడే నిద్రిద్దాం, మనమంతా ఇక్కడే పడుకోవాలి అనే లోపు అక్కడి నుండి ఒక క్యామిల్ అంటే ఒంటెలు అంటాం కదా, వాటిని తోలుకుంటూ ఒక వ్యాపారస్తుడు అలా వస్తాడు. వస్తే ఆయన వీళ్ళని చూసి, మనం వీళ్ళతో నిద్రిద్దాం, ఒంటరిగా ఎందుకు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు రండి మీరు కూడా మా జట్టులో పడుకోవచ్చు, అందరం కలిసి పడుకోవచ్చు, ఇక్కడ పడుకోండి అని తెలియజేస్తాడు. అప్పుడు ఈ మహర్షి వారు ఎవరైతే కష్టాలనుకొని కొండ నుండి దింపించుకొని వచ్చాడు కదా, ఆయన చెప్తాడు, చూడు ఆ వంటల యజమాని అనారోగ్యం ఉన్నట్టుంది, ఆయన త్వరగా నిద్రించినా నువ్వేం చేస్తావంటే రాత్రి వాటిని చక్కగా చూస్తూ అవి ఎప్పుడైతే నిద్రపోతాయో అప్పుడు నువ్వు కూడా నిద్రించు అని తెలియచేస్తాడు. సరే, గురువుగారు ఏదో చెప్పారు, ఈ మాటలో ఏదో ఉంది అంతరార్థం, లేకపోతే గురువుగారు అంత పెద్ద అయినా ఊరికే ఎందుకు చెప్తారు కదా అని చెప్పి అక్కడే కూర్చుంటాడు. ఉదయం అయింది. ఉదయం అవుతూనే అందరూ చక్కగా లేచి రెడీ అయ్యారు. గురువుగారు వచ్చారు. గురువుగారు వచ్చి ఆయన పిలిచి, ఏమయ్యా బాగా నిద్రపోయావా రాత్రి అంటే, గురువుగారు ఏం నిద్రపోవడం గురువుగారు, ఒక వంట పడుకుంటే ఇంకొకటి లేస్తుంది, అది పడుకుంటే ఇంకొకటి లేస్తుంది, అది పడుకుంటే ఇంకొకటి లేస్తుంది, నాకు నిద్రే రాలేదు రాత్రంతా అంటే, ఇదే నీకు తెలియజేయాలనుకున్నాను. జీవితం అంటే ఏదైనా ఒక సమస్య వచ్చిన తర్వాత అది అంత్యమవుతుంది, అంటే కొత్తది ఇంకొకటి సృష్టి అవుతుంది, అది కూడా అంతమవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సహజమైన జీవితంలో. కానీ ఒకటి గుర్తుంచుకో, ప్రతి సమస్యని ఎదిరించినంత నువ్వు ఇంకా గొప్ప స్థాయిలోకి, గొప్ప శక్తివంతుడివై మరొక కొత్త కొత్త పాత్రని పోషించడానికి, కొత్త సమస్యలని ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా తయారవుతూ ఉంటావు. అంతేకాని సమస్యలు ఎప్పుడూ దూరం అవ్వవు. మనిషి జీవితం అంటే అంతే అని గురువుగారు తెలియజేస్తే అప్పుడు దాన్ని విన్న అతను అక్కడ నుండి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం చేసుకొని ఇంటికి వచ్చేస్తాడు. తర్వాత ఆయన ఇవన్నీ సహజమే అనుకొని చక్కగా ఆయన పనేదో ఆయన చేసుకుని ఏదొచ్చినా దాన్ని టేక్ it ఈజీగా జీవితం సాగిస్తూ అలా నడుస్తూ ఉంటుంది. అలా మన జీవితం కూడా అంతే. ఈ కథలో ఉన్న అంతరార్థం ఏమిటంటే, నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి అని అనుకోకండి. ఎవరో విద్యావంతుడు మంచి జాబ్ చేసుకుని అతడు కష్టపడి అతని ఇల్లో లేకపోతే బైకో కొనుక్కుంటే దాన్ని చూసి నా జీవితం ఇలా లేదు, ఎందుకు నాకే కష్టాలు అంటే, చిన్న వయసు నుండి అన్ని కష్టాలను ఎదిరించుంటే ఇప్పుడు ఇది నీకు కష్టం అనిపించేది కాదు. ఎప్పుడైతే తల్లి తండ్రి మాట వినకుండా మీరు ఇష్టం వచ్చినట్లు బ్రతికేసి వాళ్ళు పెట్టింది కడుపు నిండా తింటూ రాత్రి 12 గంటలకు పడుకొని ఉదయం 12 గంటలకు లేచి తర్వాత వాళ్ళు చెప్పిన వాళ్ళని పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళి ఇదే పని చేస్తుంటే, వాళ్ళు ప్రొద్దుటే సాయంత్రం తిడుతూ ఉంటే మళ్ళీ మీ అమ్మా నాన్నలకు ఫోన్ చేసి ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవ ఈ గొడవ అని కంప్లైంట్ చేసుకుని జీవితం పాడు చేసుకుంటారే కానీ, చిన్న వయసు నుండి కష్టపడి మన కాళ్ళపైన మనం నిలబడాలి, చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, బాధ్యతగా ఉండాలి, వంట చేయడం, ఇంటి పని చేయడం నేర్చుకోవాలి, అన్ని పనులు కష్టపడి నేర్చుకోవాలి, నలుగురితో కలవడం నేర్చుకోవాలి, మంచిగా ఉండాలి, బాధ్యతలను స్వీకరించాలి అని చిన్నప్పటి నుండి అనుకుంటే ఎప్పుడు కూడా జీవితం బాధ అనిపించదు, బరువు అనిపించదు. కాబట్టి ఇవన్నీ గమనించుకుని చక్కగా ఏ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా సర్దుకుంటూ బాధ్యతగా, ఇది నా కుటుంబం, నా బాధ్యత, వీళ్ళంతా నా వాళ్ళు, ఏదైనా సరే మనం భరించుకొని అడ్జస్ట్ చేసుకొని పోదాం అనుకోవాలి. నిజంగా అప్పుడే ఆ జీవితం సుఖవంతమైన జీవితం. ఎన్ని కష్టాలు వచ్చినా చెదిరిపోని జీవితం ఎప్పుడైతే నాది, మీది, మీరు అనే అనుకుంటే ఎవరూ సుఖంగా సంతోషంగా ఉండలేకపోతారు. ప్రతి మనిషికి కూడా ఒక పరీక్ష అయిపోతుంది. అంటే మరొకటి రావడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. అందువలన జీవితాన్ని ఈజీగా తీసుకుంటూ మీ పని మీరు చేసుకుని ఏదొచ్చినా ఎదిరించడానికి సిద్ధంగా తయారవ్వాలి అనేది ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అంటే శుక్ర నక్షత్రం అని అర్థం. ఇక అశ్విని మఖ మూల నక్షత్రం వారికి ఈరోజు సంపత్తార, అత్యధికమైన బలం ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి అవడానికి శుభం, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, ఇదంత మంచిది కాదు. అయినంత వరకు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరియు ఆరోగ్య సమస్యల్లో జాగ్రత్త వహించడం మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమమిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, ఇదంతా మంచిది కాదు, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నక్షత్రం వారికి ప్రత్యేక తార, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. పుష్య అనురాధ ఉత్తర భాద్రపద నక్షత్రం వారికి క్షేమతార, పవిత్రమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇదే ఈరోజు దివ్యమైన తారాబలం. ఇక దివ్య పూజ. రేపు ద్వాదశి, పైగా గురువారం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం, ఉద్యోగాల కోసం ఎగ్జామ్స్ రాస్తూ ప్రయత్నాలు చేస్తూ అలసిపోతూ ఉన్నాము, నేను ఎంత కష్టపడుతున్నా నాకు ఇవి రావడం లేదు అని బాధపడుతూ ఉన్నారు. ఏదైతే మీ జాతకంలో అదృష్టం ఉంటుంది, కానీ అధికంగా శ్రమిస్తే అదృష్టం తోడవుతుంది. కానీ మీరు శ్రమించకుండానే అదృష్టంతో అక్కడ క్వాలిఫైడ్ అయిపోయి నేను శ్రమించేసా, నేను శ్రమించేసా అంటూ ఉంటారు. కష్టపడి చదివి నాకు అదృష్టం తోడవ్వట్లేదు అనే వాళ్ళందరికీ కూడా రేపు గొప్ప పరిష్కారం.
రేపు ఉదయం స్నానం చేసే నీళ్ళల్లోకి ఒక చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి ఆ నీళ్లతోనే తలస్నానం చేయండి. తలస్నానం చేసి తర్వాత ఇంట్లో దత్తాత్రేయ కానీ, దక్షిణామూర్తి కానీ, రాఘవేంద్ర స్వామి కానీ ఉంటే కాస్త నెయ్యి తీసుకొని ఆ నెయ్యిలో కూడా పసుపును కలిపేయాలి. ఆ నెయ్యి పోసి ఒత్తులు పెట్టి గురువు ముందు దీపం వెలిగించి చక్కగా పసుపు రంగు పుష్పాలతో పూజించి అర్చించి గురుపాదుకా స్తోత్రాన్ని కానీ లేదా దత్తాత్రేయ అష్టకాన్ని కానీ చక్కగా పారాయణం చేసుకుని తదుపరి దగ్గరలో ఉన్న ఏదైనా గురుదేవాలయాన్ని దర్శనం చేసుకొని వస్తే ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో ప్రాప్తి లభిస్తుంది, అదృష్టవంతులు అవుతారు. ఈసారి ఈ పూజ చేసిన తర్వాత మీరు ఏదైనా ఎగ్జామ్స్ ఇచ్చినా లేదా ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ఇంటర్వ్యూలో 100% షూర్గా మీకు అదృష్టం తోడవుతుంది. ఇక శ్రమించడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. దివ్యమైన యోగక్షేమం. ఈరోజు ఏకాదశి. ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఫ్యాటీ లివర్ అనేది రాదు. ఉపవాసాలు చేసే వాళ్ళకి అధికంగా నెలకి 2-3 పరిపూర్ణమైన కటిక ఉపవాసం అని ఎందుకన్నారంటే బాడీ మొత్తం సర్వీస్ అవ్వడానికి. అలా ఈరోజు ఏకాదశి కాబట్టి అయినంత వరకు ఉపవాసాలు ఉండడం మంచిది. ఎవరు ఎంత చెప్పినా వినకుండా నీళ్లు తాగుతూ హ్యాపీగా ఉపవాసం ఉండండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. లేదు మేము తినాలి అనుకుంటున్నాము, మేము తినాలంటే ఇక మీ ఇష్టం. మీ ఇష్టమైతే ఈరోజు సాయంత్రం శ్రీకృష్ణ వారి ముందు నెయ్యి దీపం వెలిగించి మధురాష్టకాన్ని చదువుకొని కృష్ణ వారికి కాస్త వెన్న లేదా పాలు కానీ నైవేద్యం పెట్టి దాన్ని భార్యాభర్తలు స్వీకరించడం లేదా గర్భిణీ స్త్రీ స్వీకరించడం, ఇలా చేయడం వలన త్వరలోనే మీకు సంతానం ప్రాప్తిస్తుంది. గర్భిణీ స్త్రీ అయినా కూడా ఈరోజు మధురాష్టకం చదువుకోండి, ఆరోగ్యవంతమైన సంతానం ప్రాప్తిస్తుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.